గుంటూరు జిల్లా Tadepalli లో మూడు వందల మంది మత్స్యకారులకు నిత్యావసర సరుకులను టీడీపీ నాయకులు వల్లభనేని వెంకట్రావు అందించారు. రెండు నెలలుగా వరదల కారణంగా ఉపాధి కోల్పోయిన మత్స్యకారులకు మంత్రి నారా లోకేష్ అండగా నిలిచారని వల్లభనేని వెంకట్రావు తెలిపారు.
అన్న కొద్దిగా సంచితే
మరి మాట వింటల్లా నువ్వు.
వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ. జై లోకేష్, జై లోకేష్, జై లోకేష్, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ.
జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్. వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి చంద్రబాబు నాయకత్వం, వర్ధిల్లాలి లోకేష్ గారి నాయకత్వం.
ఓకే ఓకే అన్న, పంపించే పంపించే.
పక్క పక్కన పెట్టండి.
రమేష్.
ఓకే.
అందరితో పాటు.
అన్న లేడీస్ మేడం మీరు ఎంత అనుకున్నారు?
మత్స్యకారులను మనసులో పెట్టుకున్న మహారాజు ఎవరంటే నారా లోకేష్ గారు అని చెప్పుకోవాలి. ఎందుకంటే తీర ప్రాంతాన వేటకెళ్ళే వాళ్ళకి సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు ఏటా ఎప్పుడైతే నిషేధం జరుగుతుందో ఆ నిషేధాన్ని బట్టి సంవత్సరానికి ఇరవై వేలు ఇచ్చిన ఘనత తెలుగుదేశం పార్టీది. అలాగే నదీ ప్రాంతాన వేటకెళ్ళే వాళ్ళకి జీవనం కోల్పోయారని తెలపంగానే వాళ్ళకి రెండు వేల ఇరవై రెండులోను సారీ రెండు వేల ఇరవై ఐదులోను అలాగే ఇరవై ఇరవై రెండులోను కూడా వీళ్ళకి నిత్యావసర సరుకులు, అలాగే వాళ్ళని వాళ్ళకి ఏది కావాలంటే అది అందుబాటులో ఉండి ఆయన చేయటం మాకందరికి కూడా ఆనందంగా ఉంది. అలాగే అలాగే మా మత్స్యకారులందరూ కూడా వారిని మనసులో పెట్టుకుని చూసుకుంటారని నేను భావిస్తున్నాను.
ఎంతమందికి ఇచ్చారు?
ఇందుకే నిత్యావసర సరుకులు ఇచ్చారండి. రైసు, అలాగే నూనె, పప్పు, అలాగే నిత్యావసర అవసరాలన్నీ కూడా ఇచ్చారండి. దానికి మేమందరం కూడా ఆనందం తెలుపుతున్నాం.